ఈరోజు అంబేద్కర్ విగ్రహం వద్ద మా చంద్రబాబు మాదిగల కృతజ్ఞత యాత్ర కరపత్రాలను విడుదల చేస్తూ ఈ నెల 27వ తారీఖున ఏదైతే మా రాష్ట్ర అధ్యక్షులు పేరుపోగు వెంకటేశ్వరరావు గారు పోయిన నెల 16వ తారీఖున హిందూపూర్ నుంచి ఇచ్చాపూర్ వరకు రథయాత్ర ప్రారంభించాడు. ఆ రథయాత్ర ప్రారంభించినటువంటి సందర్భంగా ఈరోజు ఆ యాత్రలో భాగంగానే ఈరోజు ఇక్కడ ఈ నెల 27వ తారీఖున అనంతపురం కలెక్టరేట్ ముందర కానీ మనము కలెక్టర్కి ఒకటి వినతి పత్రం ఇచ్చి అక్కడి నుంచి యాత్ర ప్రారంభించాలని చెప్పని అనేటువంటి స్టేట్ కమిటీ పిలుపు మేరకు జిల్లా నాయకులందరూ కూడా మేమందరూ కూడా కలిసి ఈరోజు ఇక్కడ కరపత్రాలు విడుదల చేస్తున్నాం. కాబట్టి ఏదైతే ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత కల్పించాలని చెప్పినటువంటి డిమాండ్ మాదిగల యొక్క ఆశయ 30 ఏండ్ల చరిత్ర, 30 ఏండ్లుగా ఉద్యమాల్లో అసువులు బాసినటువంటి అమరవీరులకు జోహార్లు అర్పించుకుంటూ ఈ రోజు సుప్రీంకోర్టు 7 మంది బెంచి తీర్పిచ్చింది. ఆ తీర్పు అనుగుణంగానే ఇప్పుడైతే ఏదైతే అధికారంలో ఉన్న ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆయన ఈ తీర్పుని అనుసరిస్తూ ఎస్సీ వర్గీకరణ చేస్తాడని నమ్మకంతోనే మా రాష్ట్ర అధ్యక్షులు కూడా మన చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ లో నిలబడినప్పుడు ఖచ్చితంగా మా అధ్యక్షులు స్టేట్ వేడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేసి ఎన్నికల్లో మాదిగల ఓట్లేసి గెలిపించడం కూడా జరిగింది. కాబట్టి ఈ రోజు ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత చేస్తాడనేటువంటి ఆశాభావము వ్యక్తం చేస్తూ ఈ ఉద్యమాల్లో దాదాపు మందకృష్ణ నుంచి కేఎస్ బాబు, ఈ జిల్లా నుంచి ఎంఎస్ రాజు, కనకారావు, ఎంతో మంది ఉద్యమకారులు ఈ ఉద్యమాల్లో విజయాన్ని సాధించగలిగినాము ఈ రోజు సుప్రీంకోర్టు. కాబట్టి కోర్టు తీర్పు ద్వారా ఈ రోజు మనకి ఏ ముఖ్యమంత్రులు ఏ రాష్ట్రంలో ఆ రాష్ట్రము చేయొచ్చని చెప్పని సుప్రీంకోర్టు గైడెన్స్ ప్రకారము మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వము మనకి వర్గీకరణ చేస్తుందని చెప్పని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో ముఖ్యంగా రాష్ట్ర ఉపాధ్యక్షులు మన రాజేపల్లి రామాంజనేయులు గారు, జిల్లా కన్వీనరు ఆంజనేయులు, హెచ్ఎస్ ముత్యాలు జిల్లా నాయకులు, ప్రధాన కార్యదర్శి మన నాగరాజు, మిగతా నాయకులందరూ అందరూ పాల్గొనడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పనని ఏదైతే 27వ తారీఖున మనము యాత్ర ప్రారంభిస్తున్నామో, కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చి అంబేద్కర్ స్టాచ్యూ వరకు ర్యాలీగా వచ్చి మనం ఈ కార్యక్రమానికి జిల్లా నుంచి పెద్ద ఎత్తున మాదిగలు, మాదిగ ఉపకులాలందరూ పాల్గొని విజయవంతం చేయాలని చెప్పని తెలియజేసుకుంటూ, ఇక్కడ వచ్చినటువంటి పత్రికా మిత్రులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువైపు ఉన్నటువంటి నా సోదరులందరికీ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నారు.
ఈరోజు మన అనంతపురం జిల్లా నందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి పూలమాల సమర్పించి నారా చంద్రబాబు నాయుడు మాదిగల కృతజ్ఞత యాత్రని ఈ నెల 27న ర్యాలీతో చాలా బలోపేతంగా చేయాలని చెప్పేసి మన దళిత నాయకులు ఇక్కడికి వచ్చినటువంటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ముఖ్య కుంటిమద్ది ఓబులేస్ అన్న గారికి, జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు అన్న గారికి, మిగతా మన ఓబులేస్ అన్న గారికి, నాగరాజు గారికి, వీళ్ళందరికీ కూడా కృతజ్ఞత భావాలు, ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఏంటంటే ఈరోజు మన దళిత నాయకులు ఉన్నతమైన స్థాయిలో ఉన్నందుకు మేము చాలా ఆనంద బాష్పాలతో ఎంతో ఆనందంగా ముందడుగు వేసిన వాళ్ళని మేము కూడా అదే స్థాయికి ఎదగాలనే అంశాన్ని కూడా మేము ముందడుగులుగా ఉన్నాము. కానీ ఈ ర్యాలీ ఎందుకంటే ఈ ర్యాలీ నుంచి మాకు నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో చాలా మన దళితుల పట్ల చాలా అవగాహనగా చాలా చేశాడు. అందుకు 27వ తారీఖున ఈ జరిగే విజయవంతంగా జరపాలని కోరుతున్నాను.
పత్రికా విలేకరులకి నా ఉద్యమ నమస్కారాలు. ఎంఎస్ఎఫ్ ఉమ్మడి జిల్లా కన్వీనర్గా మేము మంద ఆదిశేషు. ఈరోజు కరపత్రాలు రిలీజ్ చేయడం కృతజ్ఞత యాత్ర, మాదిగల కృతజ్ఞత యాత్ర. మాదిగలకు దోరిపోయి వెంకటేశ్వరరావు మాదిగ గారు గత ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా ఎంఆర్పిఎస్ మద్దతు తెలుపుతూ తెలుగుదేశం పార్టీకి గెలుపొందిన మాది అసెంబ్లీ స్థానాలు గెలుపొందిన మాదిగలందరికీ కృతజ్ఞత యాత్ర ఈ హిందూపూర్ నుంచి ఇచ్చాపురం వరకు ఈ కృతజ్ఞత యాత్రను ప్రారంభించడం జరిగింది గత నెల 16న. ఇప్పుడు ప్రస్తుతం సెప్టెంబర్ 27న అనంతపురం నడిబొడ్డు నుంచి ర్యాలీగా, భారీ ర్యాలీగా కలెక్టర్ ఆఫీస్ వరకు జయప్రదం చేయాలని, అదేవిధంగా కరపత్రాలు ఈ కార్యక్రమానికి నలుమూలల, జిల్లా నలుమూలల మాదిగ, మాదిగ ఉపకులాలందరూ పాల్గొని జయప్రదం చేయాలని కోరుతున్నాము.